శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. పుట్టిన నెలలను బట్టి ఆడవారి మనస్తత్వాలు ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటాయి. ఆడవారిని అర్థం చేసుకోవటం చాలా కష్టం. అయితే numaralogie ని అనుసరించి పుట్టిన నెలను ఉపయోగించి ఒక వ్యక్తి యొక్క పాత్రను నిర్ణయించటం ఒక రకమైన ప్రామాణిక పద్ధతి. మరి ఏ నెలలో పుట్టిన వారు ఎలా ఉంటారో పూర్తి వివరాలు తెలుసుకుందాం. జనవరి నెలలో పుట్టిన అమ్మాయిలు ఎప్పుడూ నవ్వుతూ ఆనందంగా, అందంగా, ఆకర్షణీయంగా ఉంటారు. వీరిలో మంచి ప్రతిభ దాగి ఉంటుంది. వీరు స్వతంత్రంగా ఉండటానికి ఇష్టపడతారు. నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. వీరిలో చాలామంది నిజాయితీగా ఉంటారు. వీరి గురించి ఎవరైనా తప్పుగా మాట్లాడితే అస్సలు సహించలేరు. ఫిబ్రవరి నెలలో పుట్టిన అమ్మాయిలు జాలి, దయ, ప్రేమ, అభిమానం ఎక్కువ కలిగి ఉంటారు. వీరు చాలా రొమాంటిక్గా ఉంటారు. కానీ వీరిని ఒకరు మోసం చేస్తే మాత్రం తట్టుకోలేరు, సహించలేరు. జీవితంలో మళ్ళీ మోసం చేసిన వారిని నమ్మరు. వీరికి సహనం కూడా ఎక్కువగా ఉంటుంది. అయితే వీరు అంత తేలిగ్గా ఎవరికీ అర్థం కారు. మార్చి నెలలో పుట్టిన అమ్మాయిల్లో ధైర్యం ఎక్కువగా ఉంటుంది. వీరు ఎక్కువగా కష్టపడటానికి ఇష్టపడతారు. నిజాయితీగా, విశ్వాసంగా ఉంటారు. వీరు అంత సులువుగా ఎవరిని ప్రేమించరు. కానీ ఎవరినైతే నమ్ముతారో వారిపై ఎక్కువ ప్రేమను చూపిస్తారు. ఎన్ని కష్టాల్లో ఉన్నా వారితో ఈ అమ్మాయిలు దూరం కారు. అలాగే వీరు ఒక్కసారి ప్రేమిస్తే మాత్రం అవతలి వారికి జీవితాంతం తోడుగా ఉంటారు. ఏప్రిల్ నెలలో పుట్టిన అమ్మాయిలు శాంతంగా, అందంగా, కలుపుగోలుగా అంటే అందరితో కలిసిమెలిసి ఉంటారు. ఎంత కష్టమైన పని అయినా చాలా సులభంగా చేసేస్తారు. అలాగే వీరికి అసూయ కూడా ఎక్కువగానే ఉంటుంది. మే నెలలో పుట్టిన అమ్మాయిలు చూడటానికి చాలా కఠినంగా మరియు కోపం కలిగి ఉంటారు. కానీ ఆ కోపం ఎక్కువసేపు నిలవదు. వీరు ప్రేమలో పడటం చాలా కష్టం. జూన్ జూన్లో పుట్టిన అమ్మాయిలు ఏదైనా మాట్లాడాలి అంటే ముందు వెనుక ఆలోచిస్తారు. ఈ అమ్మాయిల్లో సృజనాత్మకత ఎక్కువగా ఉంటుంది. ఏదైనా నచ్చకపోతే ముఖం మీదే చెప్పేస్తారు. కాకపోతే వీరు ఎప్పుడూ ఒకరు వెనుక తప్పుగా మాట్లాడటానికి ఇష్టపడరు. జూలై జూలై నెలలో పుట్టిన అమ్మాయిలు చాలా అందంగా ఉంటారు. గొడవలు అస్సలు ఇష్టపడరు. బంధాలకు వీరు ప్రాణం పెట్టేస్తారు. వీరు ఆకర్షణీయంగా ఉంటారు. అలాగే వీరిలో నిజాయితీ చాలా ఎక్కువ. చుట్టూ ఉన్న వ్యక్తులతో చాలా మర్యాదగా ఉంటారు. జాలి గుణం ఎక్కువ. ఆగస్ట్ ఆగస్ట్ నెలలో పుట్టిన అమ్మాయిలు చాలా రొమాంటిక్గా ఉంటారు. వీరు హుషారుగా కష్టపడి పనిచేసే తత్వం కలిగి ఉంటారు. వీరి మనస్తత్వం చాలా మంచిది. అందరి దృష్టి ఎప్పుడూ వీరిపైనే ఉండాలని భావిస్తారు. వీరిని ఎవరైనా ఎగతాళి చేస్తే చాలా బాధపడతారు. సెప్టెంబర్ సెప్టెంబర్ నెలలో పుట్టిన అమ్మాయిలు అందానికి ప్రతిరూపంగా ఉంటారు. చాలా అమాయకంగా ఉంటారు. వీరికి జాలి, దయ ఎక్కువగానే ఉంటుంది. వీరికి అర్థం చేసుకోవటం చాలా కష్టం. వీరు నిజాయితీగా ఉంటారు.
అలాగే కాబోయే భర్త మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటారు. మనసులో ఉన్న భావాలు అంత సులువుగా ఎవరితోనూ పంచుకోరు. వీరిని ఎవరైనా మోసగిస్తే అస్సలు క్షమించరు. అక్టోబర్ అక్టోబర్ నెలలో పుట్టినవారు అందంగా, అమాయకంగా ఉండి ఎదుటివారి మనసును నొప్పించరు. జాలి, దయ, కరుణ ఎక్కువగా ఉంటాయి. నవంబర్ నవంబర్ నెలలో పుట్టిన అమ్మాయిలు అందంగా, తెలివితేటలను కలిగి ఉంటారు. ఎవరైనా అబద్ధం చెప్తే వెంటనే పసిగట్టేస్తారు. వీరు ఇతరుల కంటే ప్రతి విషయంలోనూ ఒక అడుగు ముందుగానే ఉంటారు. డిసెంబర్ డిసెంబర్ నెలలో పుట్టిన అమ్మాయిలు ఏ విషయాన్ని అయినా చక్కగా, పద్ధతిగా సాల్వ్ చేస్తారు. వీరికి బయటకు ఒకలాగా, లోపల మరోలాగా పెట్టుకొని మాట్లాడటం రాదు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఎదుర్కొనే బలాన్ని కలిగి ఉంటారు. చాలా తేలికగా అదృష్టం, ఆరోగ్యం పొందుతారు. వీళ్ళు చాలా తెలివైన వాళ్ళు, చాలా షార్ప్గా ఆలోచిస్తారు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఎదుర్కొనే బలాన్ని కలిగి ఉంటారు. వీళ్ళు ఓపెన్ మైండెడ్గా ఉంటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.